అన్నా, మీరు భయపడి చెప్తున్నారా, నిజంగానే సినిమా బాగుందని చెప్తున్నారా?
లేదన్నా లేదన్నా
ప్రభాస్ ఫ్యాన్స్ ఏదో చేస్తారని చెప్పి.
అన్నా, మనసు మీద చేయబెట్టుకొని చెప్పాలన్నా, పోయిన సార్లాగా చెప్పొద్దు.
ఆ.
సరే చెప్తున్నా చెప్తున్నా
అన్నా మనసు మీద చేయి పెట్టుకొని చెప్పండి
ఆ.
అండ్ మూవీ కూడా ఏంటంటే అన్న, మనకి మూవీలో కూడా ఇంకో డిసప్పాయింట్ ఏంటంటే అన్న, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటంటే సడన్గా వింటుంటే మనకి కేజీఎఫ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఐడియా వచ్చేస్తుంది. అండ్ స్క్రీన్ ప్లే కూడా same similar to K G F screen ప్లేలా ఉంటుంది. సీన్ అయితే
అన్న ఎలా ఉందన్న salaar ఎలా ఉంది?
పర్ఫెక్ట్ కంబ్యాక్ అనేది అయితే prabhas అయితే మాత్రం చెప్తా కదా, prabhas కట్అవుట్ ని ఎలా వాడుకోవాలో ప్రశాంత్ నీల్ వాడుకున్నట్టు ఎవరు వాడుకోవట్లా.
ఆ. ఆ.
ప్రశాంత్ నీల్ స్పెషల్ క్లాసెస్ తీసుకోవాలి ఓం రాత్కి అయితే కట్అవుట్ ఇలా వాడుకోవాలరా అని.
ఆ. ఆ.
అండ్ సిమిలర్ స్టార్టింగ్ మనకి స్లోగా వెళ్తూ వెళ్తూ ఎప్పుడైతే prabhas బరస్ట్ అవుతాడో అక్కడి నుంచి వేరే లెవెల్లో ఉంటుంది అన్న సినిమా అయితే మాత్రం. అండ్ ఇంటర్వెల్ అక్కడి నుంచి ఎట్లా అంటే మనకి గ్రాఫ్ పెరుగుతూనే ఉంటుంది, ఎక్కడా తగ్గదు మనకి.
అన్నా. సెకండ్ హాఫ్
అండ్ ఇంటర్ ఇంటర్వెల్ అయితే సెకండ్ సెకండ్ హాఫ్ అయితే మాత్రం మనకి కాన్సర్ వరల్డ్లోకి తీసుకెళ్ళిపోతారు. మనకి ప్రశాంత్ ఫస్ట్ కేజీఎఫ్ వరల్డ్లోకి ఎలా అయితే ప్రశాంత్ నీల్ తీసుకెళ్ళిపోయారో ఇందులో కాన్సార్ వరల్డ్లోకి తీసుకెళ్ళిపోతారు. ఆ విధంగా చాలా బాగుంది. అండ్ ప్రతి సీన్ prabhas కనిపించే ప్రతి ప్రతి సీన్ గూస్ బంప్స్ వస్తాయి. ప్రతి దాంట్లో డిస్క్రైబ్ చేస్తే స్పాయిలర్ అయిపోతుంది. స్పాయిలర్ ఏమి కూడా చెప్తా, ప్రతి ప్రతి సీన్ ప్రెజర్స్ చాలా బాగుంటుంది. మోస్ట్ మోస్ట్ వైలెంట్ మ్యాన్గా చూపించారు, ఎవరు చూపించలేకపోయారు మోస్ట్ వైలెంట్ మ్యాన్గా. రాజమౌళి కూడా వార్ సీన్స్లో వైలెంట్ మ్యాన్ చూపించారు, కామ్ మ్యాన్ చూపించారు, అంటే క్లాస్గా అంటే మాస్గా చూపించారు. కానీ ఇందులో మాత్రం మోస్ట్ వైలెంట్ అన్న. ఇక్కడ కామ్నెస్ ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో వైలెన్స్ కంట్రోల్ చేసుకోవడం కానీ, అండ్ సెకండ్ హాఫ్లో మనకి వైలెన్స్ ఫుల్ వైలెన్స్తో ఉండగా చాలా బాగుంటుంది.
అండ్
అండ్ క్లైమాక్స్ ట్విస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అన్న.
అండ్ ప్రీవియస్ మూవీస్ చూసావు కదా prabhas చాలా అంటే ఫేషియల్ మంచి బాడీ లాంగ్వేజ్ ఉన్నప్పుడు అప్పుడు ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఇప్పుడు మీకు సాటిస్ఫై అనిపించింది salaar ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్
ఇప్పుడు సాటిస్ఫై అంటే చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఎందుకంటే బాహుబలితో తర్వాత చూసుకుంటే సాహో కానీ, రాధేశ్యామ్ కానీ, ఆది పురుష్ కానీ, ఈ మూడిట్లో prabhasకి ఎందుకనో ఏదో తక్కువ అయిపోతుంది.
ఆది పురుష.
ఆ తక్కువ అనేది ఏదైతే అవుతుందో ప్రశాంత్ నీల్ ఈసారి అలా అవ్వకూడదు అని చెప్పేసి గట్టిగా ప్లాన్ చేసుకుని రాశాడు అనిపించింది. ఫుల్లీ ఫుల్లీ సాటిస్ఫై అయిన prabhas.
అన్న మీరు భయపడి చెప్తున్నారా, నిజంగానే సినిమా బాగుందని చెప్తున్నారా?
లేదన్నా లేదన్నా
ప్రభాస్ ఫ్యాన్స్ ఏదో చేస్తారని చెప్పి.
అన్నా, మనసు మీద చేయబెట్టుకొని చెప్పాలన్నా, పోయిన సార్లాగా చెప్పొద్దు.
ఆ.
సరే చెప్తున్నా చెప్తున్నా
అన్నా మనసు మీద చేయి పెట్టుకొని చెప్పన్నా ఎట్లుంది?
ఆ.
చెప్తున్నా కదా అన్న, సినిమా అయితే చాలా బాగుంది. లాస్ట్ అయితే భయపడి చెప్పట్లేదు నేను.
ఆ.
అండ్ ఇంకోటి భయ నిజంగా నాకు సినిమా నచ్చకపోతే చెప్పకుండా వెళ్ళిపోయేటోడిని.
ఆ.
చెప్తున్నా బాగుందా, ఇంకా నేను రిస్క్ తీసుకోకుండా బాగుందని చెప్తున్నా.
రెండు వేల కోట్లు బాహుబలి రికార్డ్ బ్రేక్ చేస్తుందా సార్?
రికార్డ్ బ్రేక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, పక్కా ఉన్నాయి.
ఆ.
ఎందుకంటే మనకి ఫ్లాప్ సినిమా అయినా సరే మనకి ఎయిటీ పర్సెంట్ రికవరీ వస్తుంది prabhas సినిమాకి. సో ఇంత పాజిటివ్ కంటెంట్ వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్స్ బ్రేక్ చేసే ఛాన్సెస్ వస్తాయి. బట్ హండ్రెడ్ పర్సెంట్ బ్రేక్ చేసి చెప్పాలి, ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నా. అది
సో ఓవరాల్ గా hit cinema.
part two part Two ఎలా ఉండబోతుంది?
పార్ట్ టూ అయితే దీనికంటే మించి తీస్తానని అయితే ఎక్స్పెక్ట్ చేస్తాను నేను. అండ్ మూవీ కూడా ఏంటంటే అన్న, మనకి మూవీలో కూడా ఇంకో డిసప్పాయింట్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటంటే సడన్గా వింటుంటే మనకి కేజీఎఫ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఐడియా వచ్చేస్తుంది. అండ్ స్క్రీన్ ప్లే కూడా same similar to K G F screen ప్లేలా ఉంటుంది. కథ వేరే, నరేషన్ తీసుకో అంటే ఏమైనా మనకి నరేషన్ నరేట్ చేస్తారు రొటీన్ అనిపిస్తుంది మనకి. అండ్ బ్లాక్ అండ్ సాంగ్స్ కూడా, సాంగ్స్ ఫస్ట్ సాంగ్ బాగుంటుంది, అంటే ముందు నిజంగా వింగా వింగా బాగుంటుంది. అండ్ సెకండ్ సాంగ్ అయితే మాత్రం ఇంకా మేబీ ఫస్ట్
ఓవరాల్ గా సినిమా బాగుందా? యావరేజా?
కరెక్ట్ కంబ్యాక్ అన్న, సినిమా కరెక్ట్ కంబ్యాక్ ఇచ్చింది.
ఫస్ట్ హాఫ్ స్లోగా ఉందా, సెకండ్ హాఫ్ స్లోగా ఉందా?
నాకు ఫస్ట్ హాఫ్
ఫస్ట్ హాఫ్ స్లోగా ఉందా?
అంటే కొద్దిగా స్టార్టింగ్ prabhas కొద్దిగా బర్స్ట్ అయ్యే వరకు సంథింగ్ మన ట్రైలర్లో చూసిన prabhas సీనే కాదే అనేది అక్కడ ఏదైతే ఉందో అక్కడ వరకు స్లో ఉంది. ఎప్పుడైతే బర్స్ట్ అవుతుందో అక్కడి నుంచి బాగుంది.